హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి పాలకూరతో బోండాలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇవి చేసుకోవడం చాలా ఈజీ, టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయండి. కాబట్టి ఈవినింగ్ టైము పిల్లలు స్కూల్ నుంచి రాగానే Snacksగా కూడా చేసి పెట్టచ్చు. ఇవి పాలకూర వేసి చేస్తాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. కొంతమంది పిల్లలు పాలకూర అంటే తినరండి. అలాంటి పిల్లలకి ఇలా బోండాలుగా చేసి ఇచ్చారంటే వాళ్ళకి పాలకూర వేసి బోండాలు చేశారనేది తెలియదండి, అంత బాగుంటాయి. మనకు బాగా వర్షాలు వచ్చి బయట వాతావరణం చల్లగా ఉందనుకోండి, అలాంటప్పుడు మనం వేడివేడిగా పకోడా బోండాలు చేసుకొని తింటూ ఉంటాము. అలా చేసేటప్పుడు ఉల్లిపాయలు తక్కువగా వేసుకొని ఎక్కువగా పాలకూర వేసి బోండాలు తయారు చేసి ఇచ్చేయండి. అప్పుడు పాలకూర తిన్న వాళ్ళు కూడా తినేస్తారనమాట. ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఈ బోండాలు ఎలా చేసుకోవాలనేది కొలతల ప్రకారం చూపిస్తాను. కాబట్టి ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా ఈ బోండాలు తయారు చేయొచ్చు. ఇప్పుడు ఈ బోండాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా చిన్నవి 4 కట్టలు పాలకూర తీసుకొని కొంచెం కాడలతో పాటు ఆకులు ఆకులుగా ఒలుచుకొని బాగా శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనైతే ముందుగానే కడిగి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా కట్ చేసి పెట్టుకునే ఆకుకూరని ఒక పెద్ద బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఇందులో ఒక 2 కప్పులు శనగపిండి తీసుకోండి. ఈ 2 కప్పుల శనగపిండి వచ్చేసి అరకిలో ఉంటుందన్నమాట. మనం చిన్నవి 4 కట్టలు పాలకూర తీసుకున్నాం కాబట్టి 4 కట్టలకి అరకిలో శనగపిండి అయితే సరిపోతుంది. తర్వాత 2 టేబుల్ స్పూన్లు బియ్య పిండి వేసుకోండి. ఇలా బియ్య పిండి వేసుకోవడం వల్ల బోండాలు క్రిస్పీగా ఉంటాయి. తర్వాత 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకొని ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత వచ్చేసి 1 ఇంచు అల్లాన్ని పైన తొక్కంతా పీల్ చేసి ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలు కూడా ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ బోండాలు తినేటప్పుడు అక్కడక్కడ అల్లం ముక్కలు తగులుతూ చాలా బాగుంటాయి అన్నమాట. తర్వాత వచ్చేసి ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు కూడా అలాగే శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక అర స్పూన్ కారం, ఒక పావు స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు. పాలకూరలో కూడా ఉప్పు ఉంటుందండి, కాబట్టి చూసి వేసుకోండి. తర్వాత ఒక పావు స్పూను తినే సోడా, ఒక స్పూన్ వచ్చేసి నెయ్యి. ఇలా పిండి కలిపేటప్పుడు నెయ్యి వేసి కానీ కలిపామంటే ఆ బోండాలు టేస్ట్ బాగుంటాయి, తర్వాత క్రిస్పీగా కూడా వస్తాయండి. ఇలా నెయ్యి వేసిన తర్వాత ఇవన్నీ మొత్తం ఒకసారి కలుపుకొని తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసి పిండి కలుపుకోవాలి. ఇలా ఫస్ట్ పిండి అంతా కలిపిన తర్వాత నీళ్ళు ఎందుకు పోయాలంటే ఇందులో మనము పాలకూర ఉల్లిపాయ వేస్తున్నాం కదండి, అందువల్ల ఇలా కలపడం వల్ల కొంచెం వాటర్ బయటకు వచ్చి మనకు పిండి అనేది తడి వస్తుంది. ఆ తడిని చూసి మనకి ఎన్ని నీళ్ళు కావాలన్నీ పోసుకొని పిండిని కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని లూజుగా ఉండకూడదండి, మీడియంగా ఉండాలి. కాబట్టి ఒకసారి ఉల్లిపాయ పాలకూర వేసిన తర్వాత పిండి మొత్తం కలిపి తర్వాత మనకి ఎన్ని నీళ్ళు కావాలన్ని నీళ్ళు పోసుకొని మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకుంటేనే మనకు బోండాలు చాలా క్రిస్పీగా వస్తాయండి. పిండి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఆకుకూర బోండాలు ఎలా కాల్చుకోవాలో అదే విధంగా కాల్చుకోవాలి. స్టవ్ మీద బాండీలు పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకొని, ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెం తీసుకొని ఇలా రౌండ్ రౌండ్గా వేసుకోవాలి. మరి పకోడా లాగా వేయనవసరం లేదండి. మనం మామూలుగా ఉల్లిపాయ బోండా ఎలా వేసుకుంటామో అదే విధంగా కొంచెం కొంచెం తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇలా అన్నిటినీ ఇదే విధంగా వేసి వెంటనే కలపకండి. ఒక నిమిషం కాలిన తర్వాత బోండాల్ని మెల్లగా ఈ సైడ్ తిప్పుకోవాలి. వెంటనే కానీ కలిపామంటే బోండా ఇరిగిపోతుంది. కాబట్టి ఒక నిమిషం కాలిన తర్వాత బోండాల్ని అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. చూసారు కదా, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాలనివ్వాలండి. మరీ ఎక్కువగా మంట పెట్టి కాల్చామంటే పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల పిండి పిండిగా ఉంటుంది. కాబట్టి మంట అనేది మీడియంలో పెట్టుకొని బోండాలు కాల్చుకోవాలి. చూసారు కదా, ఇలా కాలవాలన్నమాట. బోండాలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని టిష్యూ పేపర్లోకి తీసేసుకున్నామంటే ఏదైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే పేపర్లో పీల్చేస్తుంది అనమాట. అంతే ఫ్రెండ్స్, పాలకూర బొండాలు రెడీ అయిపోయాయండి. ఇదే విధంగా మనము తోటకూరతోనూ మొలకూరతోనూ కూడా చేసుకోవచ్చండి. మామూలుగా తోటకూర మొలకూర అంటే పిల్లలు పప్పులో వేసిన తర్వాత పులకూర చేసినా తినగలుగుతారు. పాలకూర అంటే తినరండి, అది ఒక రకమైన వాసన వస్తుంది. కాబట్టి ఇలా బోండాల్లో కానీ వేసి కానీ ఇచ్చామంటే ఇష్టంగా తినేస్తారు. పెద్దవాళ్ళకైతే ఈ బోండాలలో కొబ్బరి పచ్చడి కానీ లేదా కార పచ్చడి కానీ వేసి కానీ ఇచ్చారంటే ఆ రెండింటి కాంబినేషన్కి సూపర్గా ఉంటాయండి. కాబట్టి ఇష్టంగా తింటారు. అదే పిల్లలకైతే టమోటా సాసు, చిల్లీ సాస్తో కానీ వేసి ఇచ్చామనుకోండి, పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. ఇంతే ఫ్రెండ్స్, ఈ పాలకూర బొండాలు మీకు నచ్చాయా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీకు ఎలా కుదిరాయో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.